హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. పెంచిన హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. పెంచిన హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. అంగీకరించిన డిమాండ్లను అమలు చేయాలి. అంగీకరించిన డిమాండ్లను అమలు చేయాలి. అంగీకరించిన డిమాండ్లను అమలు చేయాలి. పెంచిన హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. పెంచిన హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. పెంచిన హమాలీ రేట్ల జియోను విడుదల చేయాలి. సమ్మెను పరిష్కారం చేయాలి. సమ్మెను పరిష్కారం చేయాలి. సమ్మెను పరిష్కారం చేయాలి. సమ్మెను పరిష్కారం చేయాలి. AITUC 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 AITUC. ఈ రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీల సమ్మె రెండో రోజుకు చేరుకోవడం జరిగింది. ఇది కేవలం సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారి తప్పిదంతో ఈరోజు సమ్మె జరుగుతుంది. మరి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం, మరి ఈ కమిషనర్ గారు మరి గత నెల ఈ యొక్క సమస్యలను అంగీకరించడం జరిగింది. అదేవిధంగా హమాలీ రేట్లను కూడా ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు పెంచడం జరిగింది. మరి ఈ పెంచిన హమాలీ రేట్లను మరి అమలు చే- జియో ఎందుకు విడుదల చేయలేదు మాకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం దీన్ని గమనించాలి. ఈ మొదటిసారి నూతన సంవత్సరంలో ఒకటో తేదీ నుండి సమ్మెకు వెళ్లడం అంటే చాలా బాధాకరమైన విషయం. దీనికి మొత్తం బాధ్యత కమిషనరే, కమిషనర్ సివిల్ స- సివిల్ సప్లై కార్పొరేషన్ వహించాలి. కమిషనర్ని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అంగీకరించిన డిమాండ్ జియో విడుదల చేయకపోవడము మరి ఎందుకో ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ హమాలీ రేట్లు ఏదైతే ఉన్నాయో ఈ హమాలీ రేట్ల జియో వెంటనే విడుదల చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మరి నిన్న నల్గొండలో మంత్రి గారు పర్యటించినప్పుడు మరి ఆయన చెప్పడం అది టెంట్లను చూసేసి అడగడం జరిగింది. ఏమి ఈ టెంట్లు అంటే సివిల్ సప్లై హమాలీస్ సమ్మె చేస్తున్నారు సార్ అని అన- అనడం జరిగింది. మరి ఎందుకు సమ్మె చేస్తున్నంటే ఈ హమాలీ రేట్లు మరి జియో విడుదల చేయాలని. ఈ కమిషనర్ ఏం చేస్తుండు, వీళ్ళు అధికారులు ఏం చేస్తుండ్రు, ఎందుకు జియో విడుదల చేయలేదు? ఆ మొత్తం ఆయన కనుక్కొని వెంటనే విడుదల చేయడానికి, జియోని విడుదల చేయడానికి వారిని ఇచ్చేపియాలని చెప్పడం జరిగింది. అంటే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కమిషనరు ఈ రోజు అనవసరంగా ఇక్కడ ఆ, సమ్మెకు దారి తీసి తీసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక డిమాండ్స్ ఉన్నాయి. ఈ రోజు హమాలీ హమాలీల డిమాండ్స్ ఈ రోజు మీరు చూస్తుంటే హమాలీ బోనస్ పదివేల వరకు పెంచాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ హెల్త్ కార్డులు, ఈఎస్ఐ హెల్త్ కార్డులు ఇస్తే వీళ్ళ కుటుంబాలకు ఫ్రీగా ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉన్నది. మరి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఉన్నది. మరి ఈఎస్ఐ హెల్త్ కార్డులు వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే ప్రమాదవశాత్తు పది లక్షల బీమా కల్పించాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మండల పాయింట్ల ద్వారా ఎగుమతి దిగుమతి చేయాలనేది కూడా ఇటువంటి డిమాండ్లు పది డిమాండ్లు ఈరోజు మరి కమిషనర్ గారి వద్ద ఉన్నాయి. మరి దాన్ని కూడా ఆయన అంగీకరించిండ్రు. అదేవిధంగా పెన్షన్ పెన్షన్ పిఎఫ్ కు సంబంధించినటువంటి నైన్టీన్ నైన్టీ ఫైవ్ పెన్షన్ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇవి ఏమి చేయకుండా ఖాళీ అక్కడ కూర్చొని కమిషనర్ గారు లెక్క పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కమిషనర్ గారు మరి వెంటనే దీన్ని ఈ సమ్మెను పరిష్కారం చేసి హమాలీ రేట్లు ఏదైతే పెరిగినాయో వాటి జియో వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ సమ్మె కొనసాగుతుంది. మరి మీ జియో విడుదలైనంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. హమాలీలు కార్మికులు ఐక్యమత్యంతో ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఈ రోజు పిలుపునిస్తున్నాం. AITC AITC AITC.